Nireekshana న్యూస్కు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. singareni సంస్థ ప్రతి సంవత్సరం ఉత్తమ ఉద్యోగులను ఎన్నుకొని వారిని స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో సన్మానించడం జరుగుతుంది. ఈ సంవత్సరం నిర్వహించిన వేడుకల్లో వివిధ ఏరియాలలో ఉత్తమ ఉద్యోగులుగా ఎన్నికైన వారిలో singareni క్రీడాకారులు ఉండడం విశేషం. అడ్రియాల లాంగ్ వాల్ ప్రాజెక్టులో ఎలక్ట్రీషియన్ వీర్ల సంపత్ కుమార్, భూపాలపల్లి ఏరియాలో బర్ల నారాయణ ఉత్తమ ఉద్యోగులుగా ఎన్నికయ్యారు. సంపత్ కుమార్ కోల్ ఇండియా క్రికెట్ పోటీలలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచి singareni జట్టును పలుమార్లు ప్రథమ స్థానంలో నిలపడమేగాక All India Public Sector Cricket టోర్నమెంట్లో singareni నుండి ఎన్నికై కోల్ ఇండియా జట్టుకు నాయకత్వ బాధ్యతలను కూడా చేపట్టి singareni కీర్తి ప్రతిష్టను పెంచారు. ఒక క్రికెట్లోనే గాక ఫుట్బాల్, హాకీ, బాస్కెట్బాల్ క్రీడల్లో నైపుణ్యం కనబరిచి పలు బహుమతులు అందుకున్నారు. అలాగే భూపాలపల్లికి చెందిన బర్ల నారాయణ ఓపెన్ కాస్ట్లో జనరల్ మజ్దూరుగా విధులు నిర్వహిస్తూనే కోల్ ఇండియా ఫుట్బాల్ పోటీలలో singareni కి ప్రాతినిధ్యం వహించి ఉత్తమ ప్రతిభ కనబర్చి పబ్లిక్ సెక్టార్ పోటీలకు ఎంపికయ్యారు. ఒక ఫుట్బాల్లోనే కాక హాకీ, లాన్ టెన్నిస్ ఆటల్లో సైతం నైపుణ్యం కనబరిచి పలుమార్లు క్రీడా సమన్వయకర్తగా ఎంపికయ్యారు. ఉద్యోగిగా, క్రీడాకారుడిగానే కాక సామాజిక చైతన్యం కనబరచడంతో singareni సంస్థ సేవా సమితికి సమన్వయకర్తగా నామినేట్ చేయగా నారాయణ మార్గదర్శకత్వంలో వేలాది మంది యువత పోలీస్, మిలిటరీ శిక్షణ పొందగా వందలాది మంది పోలీస్ డిపార్ట్మెంట్లో, మిలిటరీలో ఉద్యోగాలు పొందడం నారాయణ ప్రతిభకు నిదర్శనం. సంపత్ కుమార్, నారాయణ ఉత్తమ క్రీడాకారులుగానే కాక తమ తమ గనులలో ఉత్తమ ఉద్యోగ నైపుణ్యాన్ని కనబరిచి ఉత్తమ ఉద్యోగులుగా ఎన్నిక కావడం singareni క్రీడాలోకానికే గర్వకారణమని పలువురు singareni క్రీడాకారులు సోషల్ మీడియా ద్వారా వ్యక్తిగతంగా వీరిరువురికి అభినందనలు తెలిపారు. కాగా వీరు ఇలాగే ఉత్తమ ప్రతిభ కనబరుస్తూ జీవితంలో మరెన్నో ఉన్నత శిఖరాలకు ఎదగాలని nireekshana news ఆకాంక్షిస్తూ వీరికి మరోసారి అభినందనలు తెలుపుతోంది. మన nireekshana న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.